హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము కొబ్బరిలో పెరుగు వేసుకొని పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా, ఇడ్లీలోకైనా, అలాగే దోశలోకైనా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసమైతే నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగండి. దీనికోసం అయితే ఎండుమిరపకాయలు యూజ్ చేయకూడదు, పచ్చిమిరపకాయలతోటే చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుందాము. ఇవి వేపుకోవడం కోసం అయితే ఇక్కడ నేను ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు చూపించాం కదా, చిన్న ఘాట్లుగా పెట్టుకొని ఈ ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వండి. ఏదైనా కానీ మనము పచ్చి వేసేసామంటే కొంచెం కక్కు వాసన వేస్తుంది. అందుకే ఏంటంటే ఇవన్నీ వేపుకొని మనం పచ్చడి చేసామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. అలాగే దీనిలో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక ఇంచి అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మంటని సిమ్ములో పెట్టుకొని చక్కగా 2 నిమిషాల పాటు ఈ తాలింపుని వేపుకోండి. ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ, ఎందుకంటే వేపకపోతే పచ్చి వాసన వేస్తాయండి, అంత టేస్ట్ రాదు. అలాగే మీరు ఇక్కడ నేను పెరుగు చూపించాను కదా, నాకు మజ్జిగ దొరకలేదండి. ఇందులో మజ్జిగ కనుక వేసామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట పచ్చడి. అలాగే ఈ సమ్మర్లో ఒంటికి కూడా చలువ చేస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇలా మజ్జిగ వేసుకొని కొబ్బరి పచ్చడి చేస్తే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇవి వేపుకున్నాం కదా, ఇలా వేగిన తర్వాత చల్లగా అయ్యాక మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దీనిలో మనము సరిపోయినంత కల్లుప్పుని, అలాగే దీనిలో మనం పక్కన పెట్టేసుకున్న పెరుగుని కూడా వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మనము ఈ మిక్సీ పట్టుకోవాలండి. మీకు మెత్తగా నచ్చితే మెత్తగా, లేకపోతే కొంతమందికి ఏంటంటే కొంచెం బరగ్గా ఇష్టం ఉంటుంది కదా పచ్చడి, నేనైతే కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుంటున్నాను. మొత్తం ఇలా ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా మిక్సీ పట్టుకున్న దానికి ఇప్పుడు మనము పోపు అయితే వేసుకుందాము. ఒక బౌల్లో తీసుకొని ఈ సమ్మర్లో ఇలా చేసుకొని తినండి, చాలా మంచిదండి. మన ఒంటికి కూడా చలువ చేస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో తెలియదు కానీ నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుందండి పచ్చడి. ఇప్పుడు నేను ఈ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే ఇలా తీసుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా జారేటట్టుగా కనుక చేసామంటే చపాతీ, అలాగే మనకి దోశలు దేనిలోకైనా చాలా బాగుంటుందండి.
ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు కోసము ఒక చిన్న కళాయి స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీనిలో కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు అన్నీ కూడా వేసుకోండి. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకొని తాలింపుని చక్కగా చిటపటలాడేంత వరకు మనం వేపుకోవాలి. ఎందుకంటే తాలింపు వేగనట్లయితే అసలు ఇక్కడ పచ్చడికి టేస్ట్ రాదండి. ఏదైనా కానీ మనకి తాలింపు బాగా వేగిపోతేనే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తూ గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. మనకి కారం ఇంకా సరిపోలేదనుకుంటే ఇంకో 2 ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా అయితే వేసుకోండి. చాలామంది ఏంటంటే కొంచెం కారం ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు మీరు పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పుడే ఎగస్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా తాలింపు వేగిన తర్వాత లాస్ట్లో మనము కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకున్నామంటే టేస్ట్కి బదులు అలాగే స్మెల్ కూడా బాగుంటుంది, మంచి వాసన గుమగుమలు వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఇంగువని వాడుతున్నాను, ఎల్జీ ఇంగువ అనమాట. మనము ఏం చేస్తామంటే తాలింపు వేగిన తర్వాత ఇంగువ పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని పచ్చడిలో వేసేసుకోవడమే. మొత్తం ఒకసారి కలుపుకుంటే టేస్టీ టేస్టీగా కొబ్బరి పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఒకసారి. అలాగే పచ్చడి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, నేను తిన్నాను కదా, చాలా బాగుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఇష్టపడ్డారనమాట ఈ పచ్చడిని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.